11/2/2024న మా ప్రియతమ యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఈ రాష్ట్రంలోని యువకులకి దశ దిశ నిర్దేశించే నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు రేపు శంఖారావం పూరిస్తూ ఉన్నాడు. ఇది వైసీపీ అరాచకాల మీద దండయాత్రగా, వైసీపీ అరాచకాల మీద జైత్రయాత్రగా మేము భావిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకాలని, దౌర్జన్యాలని, ప్రజా వ్యతిరేక పరిపాలనని పూర్తిగా ప్రజల్లో తీసుకెళ్ళి తెలుగుదేశం పార్టీకి ప్రజల మద్దతు కూడగొట్టేదానికి నారా లోకేష్ బాబు గారు పూరించే శంఖారావాన్ని
యువగళం పాదయాత్రలో.
ఎన్నికల నినాదంగా భావించాలి. నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో సుమారు రోజులు 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలోని యువతని, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల వారిని, అదేవిధంగా మహిళల్ని చైతన్యపరిచి ఒక ప్రభంజనం లోకేష్ బాబు గారి పాదయాత్ర ఏ విధంగా జరిగిందంటే రాష్ట్రంలో ఒక ప్రభంజనంగా జరిగింది. మరి మన సూళ్ళూరుపేట నియోజకవర్గం నాయుడుపేటలో కూడా ఆయనకి అఖండ స్వాగతం పలికారు నియోజకవర్గ ప్రజలు. దానికి ప్రతి ఒక్క నాయకుడు కూడా సమిష్టిగా కృషి చేశారు, యువగళాన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో నిత్యావసర వస్తువు ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. వాటిని అదుపు చేయలేని అసమర్థ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పని కూడా తెలియజేస్తున్నాను. ధరలకి అదుపే లేకుండా ఉంది. మరి అదేవిధంగా నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు లేవు. అదేవిధంగా నిరుద్యోగ యువతకి భరోసా కల్పించేదానికి టీడీపీ యొక్క శంఖారావం మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆయన సుమారు 40 నుంచి 50 రోజులు నిరాటంకంగా యాత్ర చేసి రోజుకి 3 నియోజకవర్గాలు చొప్పున ఈ రాష్ట్రంలో 120 నియోజకవర్గాలని తిరగాలని, కార్యకర్తలతో మమేకం అయ్యేదానికి, కార్యకర్తల యొక్క బాధలను తెలుసుకునేదానికి, ప్రజల యొక్క విజ్ఞప్తుల్ని స్వీకరించేదానికి, ప్రజలతో ఇష్టాగోష్ఠి సమావేశాలు ఏర్పాటు చేసేదానికి ఈ యాత్ర ఎంతో దోహదపడుతుందని చెప్పని కూడా మేము భావిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు గత సంవత్సరం మే నెల 27వ తారీఖున సూపర్ 6 కార్యక్రమాలని అనౌన్స్ చేసిన విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. మరి ఆయన ఇచ్చిన హామీలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో తీసుకెళ్లేదానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కృషి చేస్తున్నారు. ఈ శంఖారావం ద్వారా కూడా దాన్ని తెలియజేసేదానికి నారా లోకేష్ బాబు కంకణం కట్టుకున్నాడు. పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో అనేక గ్రామాల్లో ఆయన పర్యటించాడు, పట్టణాల్లో పర్యటించాడు. యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయాలని, మరి దౌర్జన్యకరమైన పరిపాలన గురించి గొంతెత్తి ప్రజలకు మద్దతుగా నిలిచాడు పాదయాత్ర ద్వారా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బాధితులుగా ఉన్న ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి కులాన్ని ఓదార్చి పాదయాత్ర ద్వారా భరోసా కల్పించిన వ్యక్తి నారా లోకేష్ బాబు అని చెప్పిన కూడా మీకు తెలియదు. విధంగా యువగళ పాదయాత్రలో ఉత్తరాంధ్రలో కూడా కొనసాగించాలని చెప్పని ప్రయత్నంలో ఉంటే మా ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసిన దానివల్ల పాదయాత్ర కొనసాగించలేకపోయారు. ఏమైనా ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మీద, వైసీపీ పార్టీ మీద ఒక దండయాత్ర కొనసాగించిన విషయం మీకు అందరూ కూడా తెలుసు. రేపటి నుంచి పూరించే శంఖారావం ద్వారా కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని అప్రమత్తం చేసి జరగబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి వారి మద్దతును కూడగట్టేదానికి లోకేష్ బాబు గారు ఇచ్చాపురం నుంచి శంఖారావం రేపు పూరిస్తూ ఉన్నాడు. రాష్ట్ర ప్రజలు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ రాష్ట్రంలో సుభిక్షమైన పరిపాలన రావాలంట, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం జరగాలన్నా, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కావాలన్నా నాయుడు గారు ఒక్కరే ఈ రాష్ట్రంలో పరిపాలించ సమర్థుడు, పరిపాలన దక్షుడు అని చెప్పని అందరికీ ఇప్పటికే ఒక అవగాహన వచ్చింది. అందుకే ఇప్పుడు ఎన్నికలు జరిగినా వైసీపీ ప్రభుత్వాన్ని, వైసీపీ పార్టీని ఇంటికి పంపించడం ఖాయమని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి శంఖారావం యాత్ర దిగ్విజయంగా జరగాలని, ఆయనకి ఆయురారోగ్యాలు కలగాలని చెప్పని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.